ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టేశారు దెబ్జనీ గారు. అయితే సత్యభామ సీరియల్ అయిపోయినప్పటికీ కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే కొత్త న్యూ షోతో మళ్ళీ దెబ్జనీ గారు మన ముందుకు రాబోతున్నారు. సీరియల్ అయిపోయినా మేడం చూడాలనుకునే వారు షోని కంటిన్యూ చేయొచ్చు. అయితే షోకి సంబంధించిన హోర్డింగ్స్ రోడ్స్ మీద ఉన్నవన్నింటినీ కూడా పోస్ట్ చేస్తూ ఫ్యాన్స్ త్వరలోనే మా దేబ్జానీని చూస్తాం కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో అంటూ దానికి సంబంధించిన పిక్స్ పెడుతూ ఉన్నారు. అదే కాకుండా తన బర్త్డే సందర్భంగా ఉన్నటువంటి మరొక పిక్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇవే కాకుండా ఈరోజు ఏఐకి సంబంధించి అనేక దెబ్జనీ గారి పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. అనేక పిక్స్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ చేసేస్తూ ఉన్నారు. దెబ్జనీ గారిని చాలా అందంగా క్రియేట్ చేస్తూ ఏఐతో క్రియేట్ చేస్తున్నటువంటి పిక్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ మంచి వీడియో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇస్తూ ఆ వీడియోస్ అన్నింటినీ ఈరోజు ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా దెబ్జనీ మేడం గారు టాటూ వేయించుకుంటున్న ఒక ఫ్యాన్కి సంబంధించిన పిక్ కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వాటికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.